అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు Br imran ali. నేటి అంశం, సిగరెట్ తాగితే తప్పేముంది, ఖురాన్లో తాగొద్దని లేదు కదా. చాలామంది మూర్ఖంగా వాదిస్తుంటారు, సిగరెట్ తాగితే తప్పే ఉందండి, ఖురాన్లో లేదు కదా అని వాదిస్తుంటారు. కొంతమంది రోజుకి ఇరవై నుండి ముప్పై సిగరెట్లు కూడా తాగేవారు ఉన్నారు. చుట్టలో బీడలని విపరీతంగా తాగుతుంటారు. మరీ ఘోరమైన విషయం ఏంటంటే మస్జిద్ యొక్క బాత్రూంలో కూడా కూర్చొని సిగరెట్ తాగుతుంటారు. ఆ బాత్రూంలోకి వెళ్తే సిగరెట్ కంపు వస్తుంటుంది. నేడు చాలామంది ఈ సిగరెట్లకి బానిసలుగా మారిపోయారు. ఖురాన్ సూర్య నిస్సా సూర్య నెంబర్ నాలుగు ఆయత్ నెంబర్ ఇరవై తొమ్మిది అల్లా తెలియజేస్తున్నాడు, మిమ్మల్ని మీరు చంపుకోకండి. W H O World Health Organization ప్రకారం ప్రపంచంలో ప్రతి సంవత్సరం ఈ సిగరెట్ వల్ల ఎనభై లక్షల మంది చనిపోతున్నారు. ఇండియాలో ప్రతి సంవత్సరం పది లక్షల మంది ఈ స్మోకింగ్ వల్ల చనిపోతున్నారు. Times of India second December two thousand twenty report ప్రకారం మన ఇండియాలో స్మోకింగ్ వల్ల ప్రతి రెండు నిమిషాలకి ముగ్గురు చనిపోతున్నారు. మీకు తెలుసా, ఈ పొగాకులో దాదాపుగా ఏడు వేల కెమికల్స్ ఉంటాయి. ఆ ఏడు వేలలోని డెబ్బై కెమికల్స్ వల్ల క్యాన్సర్ వస్తుంది. ఆ పొగాకులో ఉండే కొన్ని కెమికల్స్ పేరు మీకు నేను తెలియజేస్తాను. Nicotine, hydrogen cyanide, ammonia, arsenic, acetone, ఇవన్నీ డేంజర్ కెమికల్స్. అమోనియా ఎక్కడ వాడతారు తెలుసా? పొలాల్లో వాడతారు. అదేవిధంగా ఈ పొగాకులో ఉండే కొన్ని కెమికల్స్తో ఎలుకలను కూడా చంపవచ్చు. అంత డేంజర్ కెమికల్స్ దీంట్లో ఉన్నాయి. ఈ పొగాకు వల్ల చాలా డేంజర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. Cancer, lung cancer, heart diseases అంటే హార్ట్ స్ట్రోకులు రావడం, అస్తమా, కిడ్నీస్ ఫెయిల్యూర్ రావడం, ఇట్లాంటి ఘోరమైన జబ్బులు వస్తాయి. ఇవన్నీ చాలామందికి తెలుసు, అయినా కూడా తాగుతుంటారు. మీకేమవుతుంది, మీరు తాగుతారు, రేపు మంచాన్ని పడిపోతారు. మిమ్మల్ని చూడలేక, ఆ టార్చర్ అనుభవించలేక మీ భార్య చిత్రహింసలు అనుభవిస్తుంది. ఇటు చచ్చినా బాగున్ను అని మీ భార్య అనుకుంటుంది. ఆ పరిస్థితి రాకముందే సిగరెట్లు మానేయండి. అంటే స్లో పాయిజన్ లాగా మీ బాడీలో ఇది పనిచేస్తుంది. అదేవిధంగా సిగరెట్ కోసం చేసేది దుబారా ఖర్చు. ఉదాహరణకి ప్రతిరోజు ఒక మనిషి ఐదు సిగరెట్లు తాగుతున్నాడు అనుకోండి. ఒక సిగరెట్ కాస్టు పది రూపాయలు, అంటే ఒక రోజుకి యాభై రూపాయలు, ఒక నెలకి పదిహేను వందలు, ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఉదాహరణకి మీరు ఒక నలభై సంవత్సరాలు తాగారనుకోండి, దాని విలువ ఏడు లక్షల ఇరవై వేలు. మీ పూర్తి జీవితంలో ఒక దాదాపుగా ఏడు నుంచి పది లక్షలు మీరు దుబారా ఖర్చు చేసినట్లు. ఖురాన్లో అల్లా తెలియజేశాడు, సూర్య బనీ ఇస్రాయిల్ సూర్య నెంబర్ పదిహేడు ఆయత నెంబర్ ఇరవై ఏడు, దుబారా ఖర్చు చేసేవారు షైతాన్ సోదరులు. అదేవిధంగా మనం హదీస్ను పరిశీలిస్తే తిర్మిజీ హదీస్ నెంబర్ రెండు వేల నాలుగు వందల పదహారు, ఇబ్నే మసూద్ రజల్లా వారు ఉల్లేఖనం ప్రవక్త వారు తెలియజేశారు, రేపు తీర్పు దినం నాడు ప్రతి వ్యక్తి ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. నీ డబ్బులు ఎక్కడ సంపాదించావు, నీ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టావు. రేపు అల్లా అడిగితే నీ డబ్బులు ఎలా ఖర్చు పెట్టావంటే నేను సిగరెట్లు తాగుతానని అల్లా ముందు చెప్పగలవా? కాబట్టి ఈ సిగరెట్లు అనేది దుబారా ఖర్చు కింద వస్తుంది, ఇది కూడా తప్పు. అదేవిధంగా షరీయత్ తెలియజేస్తుంది, మీరు నష్టపోవడమే కాక మీ వల్ల కూడా వేరే వాళ్ళకి నష్టం కలుగుతుంది. అంటే మీరు తాగుతున్నారు, మీ యొక్క ఆ స్మోకింగ్ పొగని మీ భార్య లేదా మీ ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు పీలుస్తుంటారు, వారు కూడా నష్టపోతారు. స్మోకింగ్ వల్లే కాకుండా దాన్ని పీల్చి చనిపోయేవారు కూడా చాలా ఎక్కువ. దానికి కూడా మీరే బాధ్యులు. మీ వల్ల వారు చనిపోతే అదొక హత్య కిందలాగా వస్తుంది. మత్తు పదార్థాల గురించి హదీసుల్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. సహీహుల్ జామీ హదీస్ నెంబర్ ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు. మత్తు సేవించటకు అలవాటు పడినవాడు అదే స్థితిలో చనిపోతే రేపు అల్లాతో కలిసినప్పుడు విగ్రహాల పూజారిలాగా కలుస్తాడు. షిర్కు చేసే పొజిషన్లో మీరు అల్లాతో కలుస్తారు ఒకవేళ ఇదే పొజిషన్లో చనిపోతే. సిగరెట్ వల్ల మత్తు వస్తుంది. కొంతమందికి అలవాటు పడి పడి రాదేమో కానీ స్టార్టింగ్లో అయితే మత్తు వస్తుంది. మనం మరొక హదీస్ని పరిశీలిస్తే సహీహుల్ జామీ హదీస్ నెంబర్ ఐదు వేల నాలుగు వందల యాభై మూడు. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, నా అనుచర సంఘంలోని కొందరు తప్పకుండా మత్తు పదార్థాలను సేవిస్తారు, కానీ వాటి పేర్లను మార్చుకుంటారు. అదేవిధంగా మరొక హదీసులో ప్రవక్త వారు తెలియజేశారు, ఎవరైతే మత్తు సేవిస్తారో రేపు అల్లా వారికి పరలోకంలో అంటే నరకంలో నరకవాసుల యొక్క చెమట, చీము, రక్తం తాగిస్తాడని ప్రవక్త వారు తెలియజేశారు. మరి మీరు రేపు నరకంలో నరకవాసుల యొక్క చెమట, రక్తం తాగడానికి సిద్ధంగా ఉన్నారా? ఇక్కడ ఉఫ్ ఉఫ్ అని సిగరెట్ తాగడం కాదు, ఒకవేళ ఇదే పొజిషన్లో చనిపోతే రేపు అక్కడ నరకవాసుల యొక్క చెమట, రక్తం తాగాల్సి వస్తుంది. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల మూడు. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, మైకానికి గురి చేసేది ప్రతిదీ మత్తు పదార్థం, ప్రతి మత్తు పదార్థం నిషిద్ధం. చాలామంది అనుకుంటారు ఇక్కడ మత్తు పదార్థాల గురించి చెప్పారండి, సిగరెట్ల గురించి కాదని. సిగరెట్ వల్ల కూడా మత్తు వస్తుంది. మనం మరొక హదీస్ను పరిశీలిస్తే అబూ దావుద్ హదీస్ నెంబర్ మూడు వేల ఆరు వందల ఎనభై ఒకటి. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, మత్తులో పడవేసే మరియు బుద్ధిని మాంద్యం చేసే ప్రతిదీ నిషిద్ధం, అది కొంచెమైనా ఎక్కువైనా నిషిద్ధం. మనం మరొక హదీస్ను పరిశీలిస్తే ఇబ్నే మాజా హదీస్ number double three double seven. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, మద్యపానం మరియు మత్తులో పడవేసే వాటిని ఉపయోగించే వారి నమాజు నలభై రోజుల వరకు స్వీకరించబడదు. కాబట్టి సోదరులారా, నేను ఇప్పటివరకు చెప్పాను, మత్తు కలిగించేది ప్రతిదీ నిషిద్ధం. స్మోకింగ్ వల్ల కూడా కొంతమందికి మత్తు వస్తుంది. అలవాటు పడిన వాళ్ళకి రాకపోవచ్చే కానీ స్టార్టింగ్లో అయితే మత్తు వస్తుంది. అసలు చాలామంది సిగరెట్లు ఎందుకు తాగుతారు? ఒక రకమైన మైకంలో మత్తులో ఉంటారనే తాగుతారు. కాబట్టి చాలామంది ఖురాన్లో లేదు కదా, ఇస్లాంలో హరాం కాదు కదా అని చాలామంది సిగరెట్లు తాగుతుంటారు. నేను ఖురాన్ మరియు హదీస్ నుంచి చాలా ఎవిడెన్స్లు మీ ముందు చూపించాను. ఖురాన్లో అల్లా తెలియజేశాడు, మిమ్మల్ని మీరు చంపుకోకండి, మారడానికి ఇది ఒక్క ఆయత్ చాలు. అదేవిధంగా దుబారా ఖర్చు చేసేవాడు షైతాన్ సోదరుడు అని అల్లా తెలియజేశాడు. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ఇలాంటి మత్తు పదార్థాల నుండి దూరంగా ఉంచుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.